హలో అండి, welcome to my channel. రీసెంట్గా మేము ట్రావెల్ చేసిన డార్జిలింగ్లోని one of the best beautiful view point అండి ఇది. అది మిరిక్ లేక్. ఈ మిరిక్ లేక్ వెళ్ళాలంటే డార్జిలింగ్ నుండి 37 కిలోమీటర్ల దూరం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఈ లేక్ అయితే మరో పేరు కూడా ఉంది, సుమేందు లేక్ అని కూడా అంటారు. ఈ లేక్ ఎంట్రన్స్ అయితే చాలా బాగుందండి. పావురాలతో మనకి welcome చెప్తూ సూపర్గా ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే చిన్న చిన్న షాపింగ్స్తో స్టార్ట్ అయ్యి మనకి ఎంట్రీ అయితే ఇలా ఉంటుందన్నమాట. అక్కడి వస్త్రధారణ మనం వేసుకుని ఫొటోస్ తీసుకునే విధంగా అక్కడ ఎక్కడికక్కడ రెంట్స్కి అయితే వాళ్ళ డ్రెస్సెస్ అయితే మనకి రెంట్కి ఇస్తూ ఉంటారు. ఈ విధంగా వేసుకొని వచ్చే టూరిస్టులందరూ కూడా ఫొటోస్ తీసుకుంటూ ఉంటారనమాట. అలాగే లేడీస్కే కాకుండా జెంట్స్కి కూడా ఉంటాయి ఇలాగే డ్రెస్సింగ్. ఇక్కడ గార్డెనింగ్ అయితే చాలా బాగుంది ఫ్లవర్స్తో. అలాగే మధ్యలో ఇండియన్ ఫ్లాగ్ ఎగురుతూ చూడ్డానికి చాలా బాగుంటుంది. అక్కడ హౌస్లు కూడా ఎలా ఉంటాయో ఇక్కడ నుంచి వ్యూ బాగా కనిపిస్తుంది. సీజన్లో వస్తే ఇక్కడుండే చెట్లు మొత్తం ఏం కనిపించవు, మొత్తం కూడా స్నోతో కప్పేస్తూ ఉంటుందంట. మేము వెళ్ళింది అన్ సీజన్ కాబట్టి ఇలా కనిపిస్తుంది, లేదంటే మొత్తం కూడా స్నోతో కప్పేస్తుంటుంది. ఈ ప్లేస్లో హార్స్ రైడింగ్ జరుగుతాయి, అలాగే ఫెడల్ బోటింగ్ కూడా ఉంటుంది. బోటింగ్ అయితే చాలా ఎంజాయ్ చేస్తారండి ఎవరైనా కానీ వెళ్ళారంటే. బోటింగ్ సూపర్గా ఉంటుంది, టైం లిమిట్ ఏం ఉండదు. హార్స్ రైడింగ్ అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్, చూడ్డానికి కూడా అవి చాలా అందంగా ఉంటాయి. ఇవి మొత్తం కూడా మనకి ఈ మిరిక్ లేక్కి వెళ్ళామంటే మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఎంజాయ్మెంట్కి ఎక్కడా కూడా తగ్గకుండా ఉంటుందన్నమాట. వ్యూ కూడా అంతే బాగుంటుంది. ఈ బ్రిడ్జ్ దాటి మనం వెళ్తే అక్కడ హార్స్ రైడింగ్ జరుగుతుంది. మొత్తం ఎక్కడికక్కడ చాలా అందమైన గుర్రాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. వ్యూ చూసారు కదా, మొత్తం ఇదంతా కూడా చాలా బాగుంటుందన్నమాట. డార్జిలింగ్ వెళ్ళిన తర్వాత 2 డేస్కి అయితే మేము ఇక్కడే చక్కగా మన ఆంధ్ర మీల్స్ అయితే తిన్నాము. చాలా బాగుందన్నమాట ఫుడ్ కూడా. అంటే ఈ లొకేషన్లోనే దగ్గరలోనే ఒక హోటల్ ఉంటుంది, అక్కడ మనకి చెప్పినట్టుగా వాళ్ళు మనకి సర్వీస్ చేస్తారు. బాగున్నాయి, అక్కడే దగ్గరలోనే ఉంటాయి. ఈ విధంగా మనకి బ్రిడ్జ్ అవుట్ సైడ్ ఏంటంటే ఈ విధంగా హార్సెస్ చాలా బాగుంటాయి అన్నమాట చూడ్డానికి. ఎత్తుగా చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. ఒక్కొక్క గుర్రం కూడా ఒక్కొక్క రకంగా మనకి ఉంటుంది. చూసారు కదండి ఈ మిరిక్ లేక్ ఎలా ఉంది, ఈ విశేషాలన్నీ కూడా మీకు నచ్చితే కనుక ఈ వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.